చందనోత్సవం ఏర్పాట్లపై దేవాదాయ మంత్రి ఆనం సమీక్ష. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేస్తున్నాం. కుటుంబ సమేతంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. సింహాచలం దేవాలయంలో ఈ నెల ముప్పైన చందనోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈ వేడుకకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా రానున్నట్లు ఆయన తెలిపారు. వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆలయాలను పట్టించుకోలేదని, చందనోత్సవానికి ఈసారి చిన్న పొరపాటు కూడా జరగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా ఉత్సవం ఏర్పాట్లపై ముగ్గురు మంత్రులు, అధికారులతో మంత్రి ఆనం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆలయ ఏర్పాట్లు, భక్తులకు కల్పించాల్సిన సౌకర్యాలు వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఏప్రిల్ ముప్పైన జరగనున్న చందనోత్సవానికి సీఎం చంద్రబాబు కుటుంబ సమేతంగా హాజరవుతారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఆయన పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. చందనోత్సవాన్ని ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించబోతుంది.
ఈరోజు సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చందనోత్సవ కార్యక్రమంలో ఏర్పాట్లన్నింటినీ సమీక్షించి రాష్ట్ర ప్రభుత్వం అనేక శాఖల సమన్వయం, ఆలయం యొక్క వంశపారంపర్య ధర్మకర్తలు వారి ఆలోచన, స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు అందరితోటి ఈ సమీక్ష నిర్వహించి విజయవంతంగా చందనోత్సవ కార్యక్రమాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమీక్షను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వంలోని ముఖ్యమైన నాలుగు శాఖల మంత్రులు, ఇన్ఛార్జి మంత్రి గారు, రెవెన్యూ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, హోంమంత్రి సోదరి అనిత గారు, ప్రభుత్వ ఇన్ఛార్జ్ మంత్రిగా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, వాళ్ళ వాహనాలు కిందకి వెళ్తాయి. దానికి సిపి గారు, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే వివిఐపీస్ ఉండి వస్తారో వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఒక వివిఐపి కారు పాస్ ఇస్తారు. మళ్ళీ ఇక్కడ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు కారు వెళ్ళిపోతారు. రెండో కారు, మూడో కారుకి కారు పాసులు ఇవ్వడం లేదు. ఇది ఉండేటువంటి.
అంటే మీడియా వైపు నుంచి చిన్న మనవి, మాలాంటి చాలామంది పక్క జిల్లాల నుంచి పోస్టింగ్స్ కోసం ఇక్కడికి వచ్చాం. కొన్ని ఛానల్స్కి రికగ్నైజేషన్ ఉన్నా కూడా డిపిఆర్ఓ దగ్గర నమోదు కాలేదు, అంటే అక్రిడేషన్స్ లేట్ అవడం వల్ల. అట్లాంటి వాళ్ళకి డిపిఆర్ ఆఫీస్ నుంచి పాసెస్ ఇష్యూ చేయడం లేదు. మేము సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నా, ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళాలన్నా కూడా కష్టం అవుతుంది పక్క జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు. కొంచెం కలెక్టర్ వారికి, అదేవిధంగా డిపిఆర్ఓ డిపార్ట్మెంట్కి కొంచెం మీ వైపు నుంచి చేస్తే రికగ్ రికగ్నైజ్డ్, ఎట్లాంటి రికగ్నైజేషన్ లేని వాళ్ళ గురించి కాదు.
చెప్తామండి, చెప్తాం. అంటే అంటే జనరల్గా నేను మీకన్నా ముందు మీడియా మినిస్టర్గా పనిచేసిన, బహుశా మీకు అందరూ కొత్త వాళ్ళు అయి ఉంటారు.
తెలుసు సార్.
అప్పుడు అందరూ ఇంకా కెమెరాల పట్ల, ఈ మొబైల్ ఫోన్లు కెమెరాల పట్ల నేను ఎవరినో ఒకరిద్దరు ఉంటారేమో, నేను ఐఎన్పిఆర్ మినిస్టర్ ఉన్నాను. ఆ రోజు కూడా నాకు ఈ సమస్య ఉంది. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు. ఆ రోజు మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు. ఈవెన్ ప్రధానమంత్రి రాని, ముఖ్యమంత్రి గారు రాని, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కానీ అక్రిడిషన్ కార్డు లేకుండా మాకు ఇవ్వలేదని చాలామంది వచ్చేవారు. కానీ వచ్చినా ఏదో ఆ సందర్భాన్ని బట్టి లోకల్ డిపిఆర్ఓకి తెలుస్తుంది కాబట్టి అతను కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని కొంచెం వెసులుబాటుగా సర్దుబాటు చేసుకుంటాడు. కానీ ఇవాళ టెక్నాలజీ బాగా వచ్చేసింది, మొబైల్ ఫోన్లు బాగున్నాయి కాబట్టి మీ ఐడెంటిటీ మీరు గుర్తించుకోవడం పెద్ద పని కాదు. ఏదన్నా ఉంటే I DPRO గారితో కోఆర్డినేట్ చేసుకోండి. మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కదా, ఒకటి రెండు యూనియన్స్, మీరు కూడా డిపిఆర్ఓలతో మాట్లాడి మాట్లాడి ఉన్నంత వరకు మేము అందరినీ అకామిడేట్ చేయడానికి చూస్తుంది.
ఇక్కడ ఇక్కడ యూనియన్.
మా మాకెక్కడ ఒకరి మీద ఎక్కువ ప్రేమ, ఒకరి మీద తక్కువ లేదు, అందరికీ ఇవ్వాలనేదే మా అభిప్రాయం. Okay, right.
sir, రెండు వేల ఇరవై మూడులోని ఆగమ శాస్త్రం ప్రకారం గర్భాలయంలో దర్శనం ఇవ్వడం వల్ల వీడియోస్ కూడా బయటకు వచ్చి హల్చల్ జరిగింది. ఇప్పుడు అదే ఏమైనా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారా?
అంతరాలయంలోకి, గర్భాలయంలోకి ఏ ఒక్క మొబైల్ ఫోన్ కూడా లోపలికి తీసుకువెళ్ళబడదు. ఎప్పుడు జరిగిందని నన్ను ప్రశ్నిస్తే ఎట్లా?
రెండు వేల ఇరవై మూడు సార్,
మీరు అడిగింది చెప్పారు రెండు వేల ఇరవై మూడులో.
గత ప్రభుత్వం జరిగింది. మన ప్రభుత్వం ఎటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది?
అది అది మీరే చెప్తున్నారు కదా. ఆగమ పాండిత్యం పట్ల వాళ్ళకి శ్రద్ధ లేదు, హిందూ సనాతన ధర్మాల పట్ల.
శ్రీకారం చుట్టింది. మరి మనందరం కూడా తెలుసు సింహాచలం చందనోత్సవం ఎంత ప్రాముఖ్యత ఉందో. పెద్దలు అశోక్ గజపతిరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ ఆ రోజు ఏదైతే లక్షలాది మంది ఆ సింహాద్రి అప్పన్నని దర్శించుకోవాలి, ఆ స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవాలని ఎంతో ఆతృతతో వస్తారో వాళ్ళందరూ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం కోసం ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ప్రధానంగా మనకి దీనికి సంబంధించి ఒక ఎస్ఓపి ఉంది. ఇది ఫస్ట్ టైం కాదు, ఎన్నో ఏళ్ల నుంచి ఈ చందనోత్సవం వస్తూ ఉన్నాయి. కొన్ని చంద్రలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసమే ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా. దీనికి మరి ఎండోమెంట్ మినిస్టర్ గారితో పాటు హోమ్ మినిస్టరు, రెవెన్యూ మినిస్టరు, మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు, వీళ్ళందరితో పాటు ఎండోమెంట్ అధికారులు అందరూ కూడా, జిల్లా యంత్రాంగం అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన ఎండోమెంట్ మినిస్టర్ గారు చెప్పారు, బ్రహ్మోత్సవాలు కానీ, విజయవాడ అమ్మవారి ఇవి కానీ, అలాగే మిగతా శ్రీశైలం కానీ, అరసవల్లి కానీ, ఎన్నో ఇటువంటి ఉత్సవాలు ఈ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడా కూడా చిన్న అసౌకర్యం లేకుండా బాగా విజయవంతం చేసుకున్న నేపథ్యం. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దీంట్లో కూడా అన్ని ఏర్పాట్లు చేయాలని ఒక డైరెక్షన్ ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఎండోమెంట్ మినిస్టర్ ఆధ్వర్యంలో ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ రావటం చాలా సంతోషం అని చెప్పని తెలియజేసుకుంటూ స్థానిక శాసనసభ్యుడిగా welcome చేస్తా ఉన్నాను. నాకు కూడా గతంలో ఈ చందనోత్సవాల్లో నేరుగా పాల్గొనే అనుభవం, అదృష్టం నాకు కలిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చందనోత్సవంలో పాల్గొంటున్న అదృష్టం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ పెద్దలు ఎండోమెంట్ మినిస్టర్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.